ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలగజేసేదను, అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందురు. యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 11వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ ఉదయం మనందరికీ యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 11వ వచనముల నుండి ఒక గొప్ప శక్తివంతమైన వాగ్దానాన్ని ప్రభు గుర్తు చేస్తున్నాడు. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలగజేసేదను, అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందురు. ప్రియులారా, ఈ మాటలు ఎవరితో చెప్పబడ్డాయి అని రోజు మనం ఆలోచన చేయగలిగితే ఇవి ఇశ్రాయేలు ప్రజలతో చెప్పబడ్డాయి. వారు దేవుని ఆజ్ఞలను అతిక్రమించి విగ్రహ ఆరాధనలో పడి దేవుని సన్నిధి నుండి దూరమయ్యారు. దాని ఫలితముగా శత్రువుల చేతుల్లో ఓడిపోయి తమ దేశాన్ని, తమ దేవాలయాన్ని కోల్పోయి బానిసలుగా చెదిరిపోయారు. వారి పరిస్థితి ఎంత దారుణముగా ఉందంటే ఎండిపోయిన ఎముకల వలె నిరాశతో, నిస్సహాయతతో ఉన్నారు. అటువంటి స్థితిలో దేవుడు వారిని విడిచిపెట్టలేదు. ఆయన వారికి క్షమాపణ, నూతన జీవితము, మరి అంతకు ముందు ఎన్నడూ లేని విధముగా ఆశీర్వాదాలు ఇస్తానని వాగ్దానము చేశాడు. ఈ వాగ్దానం ఈరోజు మనకు కూడా వర్తిస్తుంది. మన జీవితాల్లో మనం ఎప్పుడైనా కష్టాలు, నిరాశ లేదా పోగొట్టుకున్న అనుభూతిని పొందినప్పుడు దేవుడు మనకు అంతకు మించిన మేలులు కలగజేస్తాడని నమ్మాలి. ప్రియులారా, ఈరోజు ఆ మేలులను మరలా చూడలేనటువంటి స్థితిలో ఎండిన, విసిగి వేసారిన అనుభవాలలో, నిరాశ, నిస్పృహలలో నిలిచిపోయినటువంటి అనుభవాలు మనలను వేధిస్తూ అగ్ని బాణాల వలె మనలను తాకుతూ ఉన్నవి. ఈ సందర్భంలో ఆ కాలంలో అయితే ప్రభు, ఇటువంటి సన్నివేశంలో నాకు మేలు చేశారు, మార్గాలను సరళము చేశారు, ప్రార్థనకు జవాబిచ్చారు, వేడుకున్న దానికి సమాధానం అనుగ్రహించారు. మరి నేడైతే ఆ స్థితిలో మేము లేని వారముగా, ఆయన ద్వారా మేలును పొందుకోలేని వారముగా మిగిలి ఉన్నామని ఆలోచిస్తూ ఉండి ఉండవచ్చు. ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితంలో కొన్నిసార్లు మనం ఎంతో విలువైన వాటిని పోగొట్టుకుంటాం. అది మన ఆరోగ్యము కావచ్చు, ఉద్యోగము కావచ్చు, ఆర్థిక స్థిరత్వము కావచ్చు, లేదా ఒక ప్రియమైన వ్యక్తి కావచ్చు. ఆ సమయంలో మన గుండె పగిలినట్లు అనిపిస్తుంది. మనలో నిరాశ, భయము ఆవహిస్తాయి. కానీ దేవుడు మనకు మనము పోగొట్టుకున్న దానికంటే ఎక్కువగా ఇస్తానని వాగ్దానము చేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక పెద్ద వ్యాపారవేత్త ఉన్నాడు. అతనికి అన్నీ ఉన్నాయి, డబ్బు, పేరు, ప్రఖ్యాతలు. కానీ ఒకరోజు అతని వ్యాపారము మొత్తము నష్టపోయింది. అతడు తనకున్న సర్వస్వాన్ని కోల్పోయాడు. అప్పుడు అతను ఎంతగా నిరాశ చెందాడంటే తన జీవితాన్ని ముగించుకోవాలని అనుకున్నాడు. ఒకరోజు ఒక దేవాలయము దగ్గర కూర్చొని ఉన్నప్పుడు ఒక పెద్ద ఆయన ఆయన దగ్గరికి వచ్చాడు. ఆ పెద్ద ఆయన అతనిని ఓదార్చి బైబిల్లోని యోబు కథను చెప్పాడు. యోబు తన జీవితంలో అన్నీ కోల్పోయినప్పటికీ దేవునిపై నమ్మకము కోల్పోలేదు. ఆ కథ వినిన ఆ వ్యాపారవేత్తకు ఆశ చిగురించింది. అతను తనున్న పరిస్థితిని దేవుని చేతిలో పెట్టి ప్రార్థించడం మొదలుపెట్టాడు. కొద్ది కాలంలోనే అతను ఒక చిన్న వ్యాపారాన్ని మళ్ళీ మొదలుపెట్టాడు. దేవుని కృపతో అతని కొత్త వ్యాపారము ఊహించని విధముగా అభివృద్ధి చెందింది. చివరికి అతను పోగొట్టుకున్న దానికంటే రెట్టింపు ఆస్తిని సంపాదించుకోగలిగాడు. ఇది దేవుడు మనకు పోగొట్టుకున్న దానికంటే ఎక్కువ మేలు చేస్తాడని చూపిస్తుంది. దేవుడు మన బాధలను, కన్నీళ్లను చూస్తాడు. ఆయన మనకు అంతకు మించిన మేలు కలగజేయడానికి సిద్ధముగా ఉన్నాడు. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యము సెలవిస్తుంది, మునుపటి కంటే అధికమైన మేలు మీకు నేను చేస్తాను అని. దానర్థం గతంలో జరిగినటువంటి మేలుల కంటే కూడా గొప్ప మేలులను ఆయన చేస్తాడు. దానికి మించినటువంటి అనుభవాలతో మనలను తృప్తిపరుస్తాడు. మనము చరిత్ర ఆధారాలను చూసినట్లయితే ఆయన ప్రతి వారికి కూడా మునుపటి కంటే అధికమైన మేలులు చేస్తూ వారిని సంతృప్తి చెందింపచేస్తూ ఉన్నాడు. అబ్రహామును గూర్చి మనము చూస్తాం. అబ్రహాముతో దేవుడు అన్నారు, నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను అబ్రహాము అని అన్నారు. అప్పుడు అబ్రహాము అంటారు, అయ్యా, నీవు నన్ను ఎంత ఆశీర్వదిస్తే ఏమి ఉపయోగము? నాకు విస్తారమైన సంపద ఉంది, ధనము ఉంది, పశు సంపద ఉంది, బంగారం ఉన్నది, స్థలాలు ఉన్నవి, అనేక మంది పనివారు నా క్రింద ఉన్నారు, దాస దాసీలు ఉన్నారు. అయినను నీవు నన్నెంత ఆశీర్వదించి ఎంత సమృద్ధిని ఇచ్చినా ఏమి ఉపయోగము? నా దాసులలో ఒకడైనటువంటి ఎలియాజరే కదా నా తర్వాత వీటన్నిటినీ చూసుకునేటటువంటి ఆధిపత్యము పొందుకున్నాడు. ఇక నాకంటూ ఇక వేరే మేలు ఏముంది? ఇక నా మేలు ఇక్కడి వరకే, నేను అనుభవించే అంతవరకే. కానీ నాకంటూ ఒక శ్రేష్టమైనటువంటి సంతోషము పుట్టించేటటువంటి ఒక మేలు నేను ఎదురు చూస్తున్నాను, కానీ ఆ మేలు దొరకలేదని ప్రభుతో అన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అప్పుడు ప్రభు సెలవిచ్చిన మాట, మునుపటి కంటే అధికమైన మేలులు నీకు చేస్తానని చెప్పిన ప్రభు అబ్రహాముతో ఒక మాట చెప్పారు. నిశ్చయముగా నీకు కుమారుడు పుడతాడు, ఇస్సాకు అతని పేరు, నీవతనిని బట్టి సంతోషిస్తావు. నా నిబంధన అతనితో స్థిరపరుస్తాను, నీతో నేను చేసిన వాగ్దానాలన్నిటినీ నెరవేరుస్తాను. మునుపటి కంటే అధికమైన మేలులు నీకు చేసి ఆనందాన్ని కలుగజేస్తాను. అది కలుగజేసిన తరువాత నేను యెహోవానై ఉన్నానని నువ్వు గుర్తిస్తావు అని దేవుడు మాట్లాడినట్టుగా మనము గమనించగలము. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనకు మేలు కలుగజేయడం ద్వారా ఆయన కేవలం మనకేదో ఇవ్వడం మాత్రమే కాదు, తనను తాను మనకు తెలియజేయాలని ఆశిస్తున్నాడు. ఆయన మనకు కేవలము ఒక దేవుడు మాత్రమే కాదు, మన జీవితాలకు సంపూర్ణమైన అధికారి మరియు రక్షకుడు అని మనము తెలుసుకోవాలని ఆయన ఈరోజు కోరుకుంటున్నాడు. ఈ వాక్యము చివరి భాగము చాలా ముఖ్యం. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందురు అన్న వచనము ప్రకారము మన జీవితాల్లో మనము దేవుని అద్భుతమైన కార్యాలను చూసినప్పుడు మన విశ్వాసము బలపడుతుంది. మన సమస్యలు ఎంత పెద్దవిగా ఉన్నా ఆయన వాటి కంటే గొప్పవాడు అని మనము తెలుసుకుంటాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక చిన్న ఉదాహరణ. ఒక యువకుడు తన జీవితంలో చాలా సమస్యలను ఎదుర్కొన్నాడు. అతను ఒక మంచి ఉద్యోగం కోసం ప్రయత్నించాడు, కానీ ఎప్పుడూ విజయము సాధించలేకపోయాడు. ఒకరోజు అతను నిరాశతో దేవునికి ప్రార్థించాడు, ప్రభువా, నాకు ఒక మంచి ఉద్యోగము దయచేయండి, నా జీవితంలో మీ గొప్పదనాన్ని చూపించండి అని అడిగాడు. కొన్ని రోజుల తర్వాత అతనికి ఒక చిన్న సంస్థలో ఒక చిన్న ఉద్యోగము లభించింది. అది అతడు ఆశించినంత పెద్దది కాదు, కానీ అతడు దానిని అంగీకరించాడు. అక్కడ అతను చాలా నిజాయితీగా కష్టపడి పనిచేశాడు. కొద్ది కాలంలోనే అతని ఉన్నత అధికారులు అతని కష్టాన్ని గుర్తించి అతనికి ఉన్నత పదవినిచ్చారు. అతని వృత్తి జీవితము ఊహించని విధముగా అభివృద్ధి చెందింది. ఈ అనుభవము ద్వారా ఆ యువకుడు దేవుని శక్తిని, ఆయన ప్రణాళికను అర్థము చేసుకున్నాడు. దేవుడు చిన్న విషయాల ద్వారా కూడా తన గొప్పతనాన్ని చూపిస్తాడు. ఈ అనుభవము అతని జీవితాన్ని పూర్తిగా మార్చివేసింది. ప్రియ సహోదరి సహోదరుడా, నిజమే, అబ్రహాము జీవితంలో ఎంతో సంపద ఉంది, ఎంతో సమృద్ధి ఉన్నది. అతనికి కొదువై ఉన్నది ఏదీ లేదు. ఒకే ఒక సంతానలేమి తప్ప మిగిలిన వాటన్నిటిలో అబ్రహాము ఉన్నతుడిగా ఉన్నాడు. కానీ అబ్రహాము జీవితంలో ఒక మేలు కొదువై ఉన్నది. ప్రభువు అన్నారు, మునుపటి కంటే అధికమైన మేలు నీకు చేస్తాను. నీకు ఇస్సాకు అనే కుమారుడు పుడతాడు. అతనిని బట్టి నీకు సంతోషము కలుగుతుంది. అతనిని బట్టి నీ కుటుంబానికి నవ్వు పుడుతుంది. అప్పుడు నీ మునుపటి మేలును దేనికంటే తక్కువ అని నీవు గుర్తిస్తావో, వీటన్నిటినీ చేసిన వాడను నేనే అని నన్ను సైతము నువ్వు గుర్తిస్తావు. దానిని బట్టి నాకు దహన బలులను అర్పిస్తావు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తావని అబ్రహాముతో ప్రభు చెప్పిన రీతిని అబ్రహాముకు అధికమైన మేలులు చేసి ఇస్సాకుని కుమారుడిగా అనుగ్రహించి మేలుతో వారి హృదయాన్ని తృప్తిపరిచాడు. ఈరోజు ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, అన్నీ ఉన్నా ఏదో ఒకటి కొదువగా ఉన్నట్లు అనిపిస్తుందా? మంచి ప్రభుత్వ ఉద్యోగం ఉంది కానీ వివాహము జరగలేదు, లేదా వివాహము జరిగింది కానీ సంతానము లేదు, లేదా సంతానం ఉంది బిడ్డకు ఆరోగ్యము లేదు, లేదా కుటుంబంలో అసమాధానాలు, లేదా మంచి చదువు ఉంది, జ్ఞానము ఉంది కానీ సరైన ఉద్యోగము లేదు, విస్తారమైన సంపద ఉంది కానీ హృదయములో సంతోషము లేదు. ఇలా అనేకమైనటువంటి అనుభవాలు మన దైనందిన జీవితంలో మనకెదురవుతూనే ఉంటాయి. అయితే వాటిని బట్టి అది దొరకలేదని చింతిస్తూ దుఃఖిస్తూ ఉన్నారా? ప్రభు అంటున్నాడు, నేను మీకు మునుపటి కంటే అధికమైన మేలులు చేస్తాను అని. ఆయన నిశ్చయముగా ఆయన యొద్దకు వచ్చిన వారిని మేలుతో తృప్తిపరుస్తాడు. అయితే మనము గమనించవలసినటువంటి ఒక శ్రేష్టమైనటువంటి విషయము ఏమిటి అనగా, ఆయన అందరికీ మేలు చేస్తాడా? అసలు ఆయన ద్వారా మేలులు పొందుకోవాలనంటే మనమేమి చేయాలి అని మనం ఈరోజు ఆలోచన చేయగలిగినట్లయితే, ప్రియ సహోదరి సహోదరుడా, కీర్తనకారుడంటాడు 65వ సంకీర్తన 4వ వచనములో, నీ ఆవరణములలో నివసించినట్లు నువ్వేర్పరచుకొని చేర్చుకొనువాడు ధన్యుడు. నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందెదము అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, గమనించారా? ఆయన ఆవరణములోనికి అడుగు పెట్టే వారిని కొందరిని ఆయన చేర్చుకున్నాడు. ఆ చేర్చుకునే సమూహములో ఉన్నవారే ధన్యులు. ఆ ధన్యులు దేవుని పరిశుద్ధ ఆలయములోనికి, మందిరములోనికి అడుగు పెట్టిన వారుగా ఉంటారు. ఆ ఆవరణములో నుండి మందిరములోనికి ఈ అడుగు పెట్టిన వారు ఎవరైతే ఉన్నారో వారిని ఆయన మేలులతో తృప్తిపరుస్తాడు. అధికమైన మేలును కలుగజేసి తృప్తిని అనుగ్రహిస్తాడు. ఆవరణంలో అనేకులు చేర్చబడతారు, మంచిదే. అనేకులు వస్తారు, మంచిదే. పాపపు రొచ్చులో ఉన్నవారు వస్తారు, చేయగలిగిన పనులు చేసి వస్తారు, దేవునికి ఆయాసకరముగా జీవిస్తూ వస్తారు. ఎట్టుకెలకే మందిరానికి వచ్చారు, ఆవరణలో అడుగుపెట్టారు, మంచిదే. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధాలయం లోపలికి అడుగు పెట్టేవారు కొందరే. వారిని ఆయన తన మేలు చేత తృప్తిపరుస్తాడు. ఇప్పుడు మందిరములోనికి, పరిశుద్ధమైన స్థలములోనికి అడుగు పెట్టే సమూహము ఎవరు? దానికి అర్థము రక్షణ పొందుకొని, బాప్తిస్మము తీసుకొని, పరిశుద్ధాత్మతో నింపబడి, పాప క్షమాపణలు పొందుకొని, ఆయన ఆత్మ శక్తి చేత నింపబడి మారు మనసును పొందుకున్నవారు ఆయన ఆవరణంలో నుండి ఆలయములోనికి, పరిశుద్ధ స్థలములోనికి అడుగు పెట్టగలిగిన వారు, వారిని ఆయన మేలు చేత తృప్తిపరుస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అబ్రహాము అధికమైన మేలు పొందుకోవడానికి గల మూల కారణము దేవుడు ఏదైతే వద్దు విడిచిపెట్టు అన్నాడో దానిని విడిచిపెట్టి దేవుడు చెప్పిన మార్గములో అడుగు పెడుతూ ముందుకు సాగిపోయాడు. అనగా హారాను అనేటటువంటి ఆవరణంలో నుండి కనాను అనేటటువంటి పరిశుద్ధ స్థలములోనికి అబ్రహాము సాగిపోయాడు. అందును బట్టే అబ్రహాము మేలుల చేత తృప్తిపరచబడుతూ ఉన్నాడు. ఈరోజు ఈ వాక్యము వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, మనము ఆవరణములో నిలిచి ఉన్నామా? లేదంటే పరిశుద్ధ ఆలయములోనికి, మందిరములోనికి అడుగు పెట్టిన వారముగా ఉన్నామా? మందిరానికి వెళితే, కానుక ఇస్తే, ప్రార్థన చేయించుకుంటే, సమయాన్ని దేవుని కొరకు కాస్త కేటాయిస్తే దేవుడు మేలులు చేస్తాడు, ఆశీర్వదిస్తాడు. కానీ అది భౌతికపరమైనదే, అది భూ సంబంధమైనదే, అది కొంచెము కాలం మట్టుకే ఉండేదే. కానీ నిజమైన ఆశీర్వాదము ఆయన పరిశుద్ధ ఆలయము లోపల ఉన్నవి. అనగా రక్షణ, బాప్తిస్మము, పరిశుద్ధాత్మ నింపుదల, మారు మనసులో నిజమైనటువంటి మేలు, దీవెన, ఆశీర్వాదము దాచబడి ఉన్నవి. మనము అటాత్మీయ లోతుకు అడుగు పెట్టిన ఎడల, ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధాత్మలోనికి అడుగు వేసిన ఎడల, ప్రతిష్ఠిత కలిగి జీవించడానికి సమర్పించుకున్న ఎడల, ఆయన సాక్షార్థముగా జీవించడానికి అడుగు ముందుకు వేసిన ఎడల, కుడికి గాని ఎడమకు గాని తొట్రిల్లిపోక తిన్నని మార్గములో సాగిపోతున్న ఎడల ఆయన మేలుతో తృప్తిపరుస్తాడు. అంత మట్టుకు కాదుగాని అధికమైన మేలులతో తృప్తిపరుస్తాడు. గతములో జరిగిన మేలులను దాటి దానికి మించి ఉన్నతమైనటువంటి శిఖరాలను ఆయన అధిరోహింపచేస్తాడు. ఒక చిన్న ప్రైవేట్ ఉద్యోగము చేసుకునే వారికి చక్కటి ఉన్నతమైనటువంటి ప్రభుత్వ ఉద్యోగమే గాని, లేదా అనేకులతో పని చేయించుకునేటటువంటి ఆధిపత్యం ఉండేటటువంటి అధికారమే గాని ఇస్తే అది అధికమైన మేలు చేత తృప్తిపరచబడటము. లేదా వివాహము జరగకపోతే వారి ప్రార్థనకు ప్రతిఫలముగా మంచి ఆత్మీయులతో వివాహము జరిగినట్లయితే వారికి ఆ మునుపు ఉన్నటువంటి మేలు కంటే ఇప్పుడు అధికమైన మేలు కలిగినట్లే. అందుకే వాక్యము సెలవిస్తుంది, భార్య దొరికిన వానికి మేలు దొరికెను. లేదా వివాహము జరిగి బిడ్డలు లేకపోతే వారికి మేలు ఉంది. భార్య భర్తలు ఐక్యంగా ఉన్నారు, సంతోషముగా ఉన్నారు, కానీ వారికి బిడ్డలు లేరు అనేటటువంటి లోటును బట్టి వారిలో మేలు పరిపూర్ణము కావట్లేదు. అయితే ఆయన చక్కటి సంతానమునిచ్చి మేలును అధిక మేలుగా మార్చి తృప్తిపరిచే దేవుడై ఉన్నాడు. లేదా చిన్న ఉద్యోగము చేసుకుంటూ చిన్న వ్యాపారము చేసుకుంటూ ఉంటే వారు మేలును అనుభవిస్తున్నారు. కానీ అనేక చోట్ల సంస్థలను స్థాపించడము, ఇంకా వ్యాపారము వృద్ధి నొందడము, కుడి ఎడమలకు విస్తరింపచేయడము లాంటి ఆశీర్వాదాలతో ఆయన తన జనులను మేలుతో తృప్తిపరుస్తాడు. అధికమైన మేలు అనుగ్రహించి సంతృప్తి కలగజేస్తాడు. ఆయన ఆలయములోనికి, మందిరములోనికి అడుగుపెట్టిన వారికి ఈరోజు ఈ వాక్యము వింటున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇంకా రక్షణ లేని వారుగా, మేలుకు దూరముగా, అధికమైన మేలులు పొందుకోలేక మార్గములో కుడి ఎడమకు తొట్టిల్లిపోతూ, సాతాను వేసేటటువంటి అగ్ని బాణాలకు సోలిపోతూ, అలసిపోతూ దేవుని పరిశుద్ధ మార్గములో ముందుకు అడుగులు వేయలేని వారిగా వెనుకకు నిలిచిపోతూ ఉన్నారా? ఆయన ఒక ప్రోత్సాహపరిచేటటువంటి మాటను తెలియజేస్తున్నారు. అదేంటంటే, మునుపటి కంటే అధికమైన మేలులు చేస్తాను, నువ్వున్న స్థితిలో నుండి పైకెళ్ళి ప్రార్థన చేయి, నా వాక్యము యొద్దకు రా, నా సన్నిధిని అనుభవించు, నన్ను గూర్చి ధ్యాస కలిగి ధ్యానము కలిగి జీవించు, పరిశుద్ధత కొరకు జీవితాన్ని అర్పించు, నా ఆత్మచేత నింపబడడానికి నీ హృదయమును తెరువు, నీ మాటలను సరిచేసుకుని, హృదయమును సరిచేసుకుని, తలంపులను, చూపులు, ఆలోచనను సమస్తమును శుద్ధి చేసుకుని నా వైపు తిరిగినట్లయితే, నా మందిరములోనికి నువ్వు వచ్చినట్లయితే, ప్రియ సహోదరి సహోదరుడా, నేను నీకు మేలులను, అధిక మేలులను అనుగ్రహించి తృప్తిపరుస్తాను అని ఆయన సెలవిస్తున్నాడు. కాబట్టి ఈ గొప్ప వాగ్దానాన్ని మనము సొంతము చేసుకోవాలనంటే కేవలము కూర్చొని ఎదురు చూస్తే సరిపోదు. దేవునిపై సంపూర్ణ విశ్వాసం ఉంచాలి. పరిస్థితులు ఎంత కష్టముగా ఉన్నా ఆయన మనకు మేలు చేస్తాడని నమ్మండి. అబ్రహాము వలె అసాధ్యమైనది కూడా దేవుని వలన సాధ్యమే అని నమ్మండి. ఆయన చిత్తానికి విధేయులై ఉండండి. దేవుని వాక్యాన్ని పాటించండి. ఆయన మార్గాలలో నడవండి. పాపము నుండి దూరముగా ఉండండి. యెహెజ్కేలు గ్రంథములో ఇశ్రాయేలీయులు పాపము చేసినందువల్లే బాధపడ్డారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనము కూడా దేవునికి దూరమైనప్పుడు మనకు సమస్యలు వస్తాయి. మీ అవసరాలను దేవునితో పంచుకోండి. మీ బాధలను, కన్నీళ్లను ఆయన ముందు కుమ్మరించండి. ఆయన తప్పక మీకు జవాబిస్తాడు. ఆయన మనకెల్లప్పుడూ దగ్గరగా ఉంటాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 11వ వచనము మనకు నిరీక్షణను, ప్రోత్సాహాన్ని ఇస్తుంది. మీ జీవితంలో ఎంత కష్టమైనా, ఎంత నిరాశ ఉన్నా దేవుడు మీకు ఈరోజు మునుపటి కంటే అధికమైన మేలులు కలుగజేయడానికి సిద్ధముగా ఉన్నాడు. మీరు ఆయనను విశ్వసించినప్పుడు మీరు ఆయనను కేవలం ఒక దేవునిగా మాత్రమే కాకుండా మీ జీవితాన్ని నడిపించే, అసాధ్యమైనవి సాధ్యము చేసే ఒక గొప్ప శక్తిగా తెలుసుకుంటారు. మీ జీవితంలో దేవుని మహిమను చూడటానికి మీ హృదయాలను ఆయనకు అప్పగించండి. అటు రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకొనుటకు విన్న వాక్యాన్ని బట్టి ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి.
పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, అద్భుతమైన రీతిగా ఈరోజు మీ వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, ఈ వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, వారి ప్రతి అవసరతను అక్కరను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, మునుపటి కంటే అధికమైన మేలును చేస్తానని మీరు సెలవిచ్చిన రీతిని వాక్యమైన ప్రతి వాని జీవితంలో మునుపటి కంటే అధికమైన మేలు కలుగజేసి వారికి తృప్తిని కలుగజేసి మీ సన్నిధిలో సాక్షిగా నిలబెట్టండి. రక్షణ లేని వారు, పరిశుద్ధాత్మను పొందుకొనని వారు, మారు మనసు లేని వారు వారి జీవితాలు సరిచేయబడినట్లుగా సహాయము అనుగ్రహించి బిడ్డలకు మీరు తోడుగా ఉండి మీ కృపలో భద్రపరచమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో కృంగిన స్థితిలో అయా సహాయం అందక మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను ఈరోజు ముట్టి బిడ్డలకు సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము. దేవ, ప్రపంచములో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. దేవ, ప్రతి బిడ్డను మీ హస్తాల్లో పెడుతున్నాను. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు ఆశీర్వదించండి. అయ్యా, ప్రతి దినము బిడ్డలు వాక్యము వింటూ ప్రార్థనలో ఏకీభవిస్తూ అయ్యా వారికి ఉన్న సమస్యలు, అక్కరలు, అవసరతలు, అయ్యా వారి కన్నీటినన్నింటినీ కూడా ఇదిగో మీ పాద సన్నిధిలో పెట్టుచుండగా వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అంగీకరించి అయా వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.